అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి వారి ఆలయం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కాల్వ బుగ్గ బుగ్గ రామేశ్వరుడు కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ గ్రామంలో వెలిసిన శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి కొలిచిన భక్తుల కొంగు బంగారమే పూజలు అందుకుంటున్నాడు. ఇది కర్నూలు నుండి నంద్యాల వెళ్లే రహదారిలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ శివుడు బుగ్గ రామేశ్వరునిగా మనకు దర్శనమిస్తాడు. పరశురామునిచే ప్రతిష్ఠించబడుటచే ఈ స్వామి శ్రీ రామేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. పరశురాముడు తల్లిని చంపిన పాపాన్ని పోగొట్టుకోవడం కోసం పలు తీర్థాల్లో స్నానాలు చేస్తూ, పలు ఋషుల ఆశ్రమాలు సందర్శిస్తూ, పలు దేవతామూర్తులను ఆరాధిస్తూ, దేశ సంచారం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చాడు. ఈ ప్రదేశం యొక్క ప్రశాంతత, పావనత్వాలకు ముగ్ధుడై ఇక్కడ పంచ శివలింగాలను ప్రతిష్ఠించి పూజించినట్లు, తరించినట్లు స్థల పురాణం చెబుతోంది. బుగ్గ రామేశ్వర స్వామి ఆలయం ప్రశాంతత వాతావరణంలో వెలుసెల్లుతోంది. ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం అనే మూడు భాగాలుగా నిర్మించబడింది. ప్రాచీన నిర్మాణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గర్భగుడిలో రామలింగేశ్వరుడు కొలువుతీరి ఉంటాడు. శ్రీ స్వామివారి ఎడమవైపు ఉపాలయంలో శ్రీ భవానీమాత నిండైన మూర్తితో భక్తులను కరుణిస్తూ దర్శనమిస్తుంది. ఇక్కడ ఒక కోనేరు సహజ సిద్ధంగా భూమి నుండి ఉబికి వచ్చిన నీటి ఊట బుగ్గ వల ఏర్పడి నీరు కాలువలా ప్రవహించడం వలన ఈ ప్రదేశానికి కాలువ బుగ్గ అనే పేరు వచ్చింది. ఇక్కడి కోనేరులో నీరు అత్యంత శుభ్రంగా, పారదర్శకంగా ఉంటుంది. అక్కడ నుండి వెలుపలికి వస్తే కోనేటి మధ్యలో పక్కనే ఉన్న బుగ్గ రామేశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. అందంగా నిర్మించిన మెట్ల కోనేటి మధ్యలో శివలింగం, ఆ శివలింగం శిరస్సు నుండి పైకి ఉబికి వచ్చే నీటి ధారను మనం స్పష్టంగా చూడవచ్చు. ఇది అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తుంది. నీరు నిర్మలంగా ఉండి రామేశ్వరుని శిరస్సు నుండి బుగ్గ వెలుపలకు ప్రవహించడం దర్శనీయమైన రమణీయమైన దృశ్యమే. గర్భగుడిలో శ్రీ స్వామివారిపై నీటి బిందువులు పడతాయని చెబుతారు. కోనేటిలో అన్ని కాలాల్లోనూ శివలింగం నుండి నీరు వస్తూనే ఉంటుందట. ఇదే విధంగా మహానందిలోను యాగంటిలోనూ కూడా మనం చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలోనే మరో మూడు శివాలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఇచ్చట పంచముఖేశ్వరుని, విశ్వేశ్వరుని సేవించుకోవచ్చు. మహాశివరాత్రి నుండి మాస శివరాత్రి ఎన్నో ఉత్సవాలు శ్రీ స్వామికి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆలయంలో నిత్యాన్నదాన పథకం నిర్వహించబడుతుంది. శివరాత్రి రోజున ఇక్కడ విశేషంగా పూజలు జరుగును. శ్రావణ మాసం, కార్తీక మాసాలలో భక్తులు ఎక్కువగా వస్తారు. కాలువ బుగ్గకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే కొమ్ము ఆంజనేయ స్వామి దేవాలయం కూడా సందర్శించగలిగినదే. ఆలయ సందర్శన వేళలో ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. కాల్వబుగ్గ నుండి కర్నూలు తిరుగు ప్రయాణంలో భరతమాత మండపం, ఓర్వకల్లో ఉన్న చిన్న